గతంలో మంకీ పాక్స్ అని పిలిచే ఎంపాక్స్ కు కారణమయ్యే వైరస్ను పంతొమ్మిది వందల యాభై చివరిలో కనుగొన్నారు. కానీ గడిచిన మూడు నాలుగేళ్లలో ఈ వైరస్ మ్యూటేట్ అయినట్లు మార్పులకు సంకేతాలు కూడా ఉన్నాయి. దీనివల్ల ఈ వైరస్ మనుషుల నుంచి మనుషులకు తేలికగా సంక్రమించేలా మారింది. అయితే ఈ వ్యాధి గురించి అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి కోతులతో చాలా తక్కువ సంబంధం ఉంటుంది. డెన్మార్క్లోని ఓ లేబొరేటరీలోని కోతుల్లో మొదట దీనిని గుర్తించారు. ఇన్ఫెక్షన్కు గురైన కోతులను ఇతర కోతుల నుంచి దూరం చేశారు. కానీ ఆ కోతులు ఈ వ్యాధికి మూల కేంద్రాలైతే కావు అని సాగన్ ప్రియాంట్ చెప్పారు. ఆమె అమెరికాలోని పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీలో ఆంథ్రోపాలజిస్టుగా పనిచేస్తున్నారు. వ్యాధిని వ్యాప్తి చేసే జంతువులు ఈ వ్యాధి వల్ల బాధపడవు లేదా చనిపోవు అని ఆమె చెప్పారు. ఫ్రయాంట్ పదహైదేళ్లుగా నైజీరియాలో మంకీపాక్స్ పై అధ్యయనం చేస్తున్నారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రబలడానికి ముందు ఆమె ఓ కొత్త పరిశోధన ప్రాజెక్టును ప్రారంభించాల్సి వచ్చింది. ఈ వైరస్ ఎలుకల నుంచి పుట్టుకొస్తుందని, కానీ ఈ విషయం నిర్ధారణ కావాల్సి ఉందని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు చివరిలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీ పాక్స్ పేరును ఎంపాక్స్ గా మారుస్తున్నట్లు ప్రకటించింది. మనుషులకు కోతులతో జన్యుపరమైన సామీప్యతలు ఉన్న కారణంగా చాలా కాలం నుంచి శాస్త్రవేత్తలు కోతులలోని ఈ వ్యాధి మానవులకు అత్యంత ప్రమాదకారిగా భావించారు. అది నిజం కూడా అని ఆమె చెప్పారు. మనుషుల్లో కొత్త వ్యాధుల వ్యాప్తి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఎలుకలు, గబ్బిలాల నుంచి వచ్చే అంటువ్యాధులను గుర్తించామని తెలిపారు. జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులను జోనోటిక్ వ్యాధులు అంటారు. వీటిల్లో కొన్ని మనుషుల నుంచి మనుషులకు సంక్రమించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఆ క్రమంలో ఎంపాక్స్ కు కోవిడ్ నైన్టీన్ కు దగ్గరి పోలికలు ఉన్నాయి. అయితే కరోనా వైరస్ కంటే ఎన్నో ఏళ్ల ముందు నుంచే ఇది ఉంది. మంకీ పాక్స్ ను మొదట డెన్మార్క్ రాజధాని కోపెన్హెగ్ లోని లాబొరేటరీలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కనుగొన్నారు. సింగపూర్ నుంచి దిగుమతి చేసుకున్న కోతులలో ఈ వైరస్ ను కనుగొన్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై వరకు కూడా ఇది మనుషులలో వ్యాపించిన దాఖలాలు కనిపించలేదు. కానీ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఓ తొమ్మిది నెలల పిల్లాడిని ఆసుపత్రిలో చేర్చినప్పుడు ఆ బాలుడికి మంకీ పాక్స్ వైరస్ ఇన్ఫెక్షన్ సోకినట్లు గుర్తించారు. పైగా ఈ పిల్లాడి కుటుంబం కోతులు ఎక్కువగా ఉండే వర్షాధార అరణ్య ప్రాంతంలో జీవిస్తోంది. అయితే ఈ బాలుడు ఈ కోతులతో కాంటాక్ట్లోకి వెళ్ళాడా లేక మరో మార్గంలో వైరస్ సోకిందా అనే విషయాన్ని డాక్టర్లు నిర్ధారించలేకపోయారు. ఆ బాలుడు ఈ ఇన్ఫెక్షన్ నుంచి కోలుకున్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత పొంగు సోకి చనిపోయాడు. ఆఫ్రికాలోని పలు దేశాలలో మనుషులకు ఈ వైరస్ సోకినప్పటికీ దీనికి మశూచి వంటి లక్షణాలను కలిగి ఉండటం వల్ల వైరస్ ను కనుగొనలేకపోయారు. రెండు వేల మూడులో అమెరికాలో డెబ్బై మందికి ఈ వ్యాధి వ్యాపించింది. ఇన్ఫెక్షన్ సోకిన ఫైరే శునకాల ద్వారా ఈ వ్యాధి అమెరికాలోకి వచ్చి ఉంటుందని భావించారు. ఈ కుక్కలతో పాటు ఎలుకలను కూడా ఘనా నుంచి దిగుమతి చేసుకుని పెంచుకునేవారు. దీంతో పాటు తాజాగా యూకే, ఇజ్రాయిల్, సింగపూర్ నుంచి ఆఫ్రికా దేశాలకు ప్రయాణం చేసి వచ్చిన వారిలోనూ ఈ వైరస్ కనిపించింది. కానీ రెండు వేల ఇరవై రెండు మే నుంచి అమెరికా, యూకే, ఆస్ట్రేలియా, యూరప్ ప్రధాన భూభాగం కెనడాలో మంకీ పాక్స్ కేసులు వ్యాపించాయి. ఈ కేసులలో కొన్ని ఆఫ్రికాలో స్థానికంగా కనిపించే కేసుల లక్షణాలు కలిగి ఉండడం ఆరోగ్యాధికారులను, శాస్త్రవేత్తలను కలవరపరిచింది. రెండు వేల ఇరవై మూడు డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ఈ వ్యాధి పెద్ద ఎత్తున వ్యాపించడంతో పంతొమ్మిది వేల కేసులు, తొమ్మిది వేల మరణాలు సంభవించాయి. అయితే డిఆర్సీలో భారీగా మంకీ పాక్స్ వ్యాపించడానికి ఈ వైరస్లోని భయంకరమైన క్లేడ్ వన్ రకమే కారణం. రెండు వేల ఇరవై రెండులో అమెరికాలో వ్యాప్తి చెందింది క్లేడ్ టూ రకం. డిఆర్సీలో వ్యాప్తిలో ఉన్న ఎంపాక్స్ తో పోల్చుకుంటే అమెరికాకు ముప్పు తక్కువేనని అమెరికాలోని Centers for Disease Control and Prevention చెప్పింది. గతంలో పూర్తిగా వ్యాక్సిన్ తీసుకున్న వారు ఎంపాక్స్ కు గురైన వ్యక్తులను క్లేడ్ వన్ వైరస్ నుంచి రక్షణ కల్పించాలని పేర్కొంది. సరిగ్గా ఈ తాజా వ్యాప్తి ఎక్కడ పుట్టిందనేది ఇప్పటికీ మెడికల్ డిటెక్టివ్ కథే. వ్యాప్తికి కారణమైన వైరస్ వేరియంట్ మొదట్లో పశ్చిమ ఆఫ్రికాలో కనిపించిన ఎంపాక్స్ కుటుంబానికి చెందినదని జన్యు విశ్లేషణలో వెల్లడైంది. కానీ వైరస్ ఏ దేశాలలో స్థానికంగా ఉందనే విషయం స్పష్టంగా తెలియలేదు. పైగా ఆఫ్రికా వెలుపల పలు దేశాలలోని మానవ జనాభాలో అనేక నెలలు లేదంటే దీర్ఘకాలంగా ఈ వైరస్ వ్యాప్తిలో ఉందనే అనుమానం వైద్య నిపుణుల్లో వ్యక్తమవుతోంది. కోవిడ్ నైన్టీన్ మాదిరి ఎంపాక్స్ తక్షణం వ్యాపించే వ్యాధి అయితే కాదు. ఇది మనిషి నుంచి మనిషికి లేదంటే జంతువు నుంచి మనిషికి సన్నిహితంగా మెలగడం ద్వారా వ్యాపిస్తుంది. ఇది దద్దుర్లు, గాయాలు, గజ్జి, శరీర ద్రవాల ద్వారా వ్యాపిస్తుంది అని మెడ్లైన్ బారన్ చెప్పారు. ఆయన అమెరికన్ సొసైటీ ఫర్ మైక్రోబయాలజీలో పనిచేస్తున్నారు. ఈ వైరస్ బారిన పడిన వారు తాకిన వస్తువులను తాకడం ద్వారా కూడా మీరు ఆ వ్యాధికి గురవుతారు అని చెప్పారు. న్యూ ఇంగ్లాండ్ జర్నల్ ఆఫ్ మెడిసిన్లో ప్రచురితమైన ఓ అధ్యయన పత్రంలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ జూన్ మధ్యన పదహారు దేశాలలో తొంభై ఎనిమిది శాతం కేసులు స్వలింగ సంపర్కులలోనే ఉన్నాయని, ఇలా ఎందుకు జరుగుతోందో తెలియదని చెప్పింది. ఇది కేవలం యాదృచ్ఛికం కావచ్చు. ఏదైనా కమ్యూనిటీలో ఎవరికైనా ఆ వ్యాధి సోకినప్పుడు ఆ కమ్యూనిటీకి అంతటికి అది సోకుతుంది. అయితే ఇది మిగిలిన వారి కంటే స్వలింగ సంపర్కులలో వేగంగా వ్యాప్తి చెందుతుందనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. అలాగే మహిళల కంటే పురుషులకు ఎక్కువగా సోకుతుందనేందుకు ఆధారాలు లేవు అని ఆ అధ్యయనం పేర్కొంది. ఈ వైరస్ లైంగిక సంబంధాల ద్వారా వ్యాప్తి చెందుతుందా అనే విషయం తెలియదు. కానీ సన్నిహిత సంబంధాలు ఈ వ్యాధి వ్యాప్తిని పెంచుతున్నట్టుగా కనిపిస్తోంది అని బారన్ చెప్పారు. వీర్యంలో ఎంపాక్స్ డిఎన్ఏను కనుగొన్నప్పటికీ లైంగిక సంబంధాల ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుందని కాదు. ఎంపాక్స్ వైరస్ అనేది ప్రోటీన్లు, అవయవాలను అంటిపెట్టుకునే సన్నని పొర కలిగిన జన్యు సమాచార పాకెట్. ఈ భాగాలన్నీ పనిచేసే క్రమంలో ఉంటేనే కణాలకు వైరస్ సోకుతుంది. వీర్యంలో వైరల్ డిఎన్ఏను గుర్తించినప్పటికీ ఆ వైరస్ సంక్రమణ సామర్థ్యం కలిగినది కాకపోవచ్చు.